Ramzan వచ్చింది హైదరాబాద్లో.
హ్మ్.
రంజాన్ వచ్చినప్పుడు చాలామంది, అరే గోపి, ఎనిమిది క్రెడిట్ కార్డులు పడ్డాయి టేబుల్ మీద. I still remember, out of fifteen people, eight credit cards were there.
హ్మ్.
They said that, Gopi, ఇప్పటి వరకు ఒక ఎత్తు, మనం వేరు, but do think Muslims will open doors for strangers? Muslims will cook for strangers? So we're betting our credit cards. నువ్వు గనక ఒక రంజాన్ స్ట్రేంజర్స్ని పెట్టి టేబుల్ మీద పెడితే ఎంతన్నా స్వైప్ చేసుకో అనేది. Nobody was wrong. That is a stereotype. That is ఒక ఒక మతం మీద, రిలీజియన్ మీద, కాస్ట్ మీద, మనిషి మీద, వేసుకునే బట్టల మీద, చేసే ఉద్యోగం మీద అందరికీ ఒక ఒపీనియన్ ఉంటుంది కాబట్టి అదొక opinion lens.
True. True.
I'm talking about Oracle, one of the fine, highest paid, well educated people work there.
Yeah! Yeah!
అట్లాంటి దాని మీద ఉన్న డిస్కషన్ ఉంది లంచ్లో. I took it as a challenge and I searched. Unfortunately, I didn't got many people who were, నాకు దొరకలేదు ఎవరు.
ఓకే.
నువ్వు కావాలంటే రా గోపి, నీకు మంచిగా షీర్ కుర్మా పెడతా, బిర్యానీ పెడతా. నాకు కదండి స్ట్రేంజర్స్, అమ్మొద్దు, మా ఇంట్లో ఒప్పుకోరు. అండ్ ఇంకొక ఉద్దేశం ఏంటి, నువ్వేమనుకుంటున్నారా, మనమైతే వచ్చేస్తాము, వాళ్ళైతే బుర్కా వేసుకొని వడ్డిస్తారా, లేదంటే వాళ్ళ ఆడవాళ్ళు అసలు బయటకు వస్తారా, నీకేం తెలుసు? నే నాకు చాలా మంది ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
I never went to stranger's home కదా, నాకు తెలియదు. వాళ్ళ వాళ్ళు అడిగే క్వశ్చన్కి ఏది నాకు ఆన్సర్ లేదు. నేనంత hardly twenty plus years working graduate అప్పుడు. ఫైనల్లీ ఒక్కళ్ళు మెహదీపట్నం ఆ, విజయనగర్ కాలనీ నుంచి మొహమ్మద్ అలీ ఖాన్ is a C A.
okay.
He said, "Gopi, I saw your Facebook post." మా కొడుకు చూపించాడు, ఆయన కాదు, వాళ్ళ కొడుకు చూపించాడు.
రైట్.
వెరీ ఇంట్రెస్టింగ్. నేను మా కొడుకు చెప్పాడు, నాన్న చేద్దాం కదా, బాగుంటుంది కదా అన్నాడు. Why don't you approve our